దేవునికి స్తోత్రం. ప్రభునామంలో మీ అందరికి వందనాలు. ఈరోజు మనము నిర్గమకాండం అనే పుస్తకాన్ని ధ్యానం చేసుకుందాం ప్రియులారా. బైబిల్ గ్రంథములో రెండవ పుస్తకం నిర్గమకాండము. మనము గడిచిన కొన్ని దినాలుగా ఆదికాండము మొదటి అధ్యాయం నుండి 50 అధ్యాయాలు నేర్చుకున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఆదికాండంలో మరి సృష్టి ఏ విధంగా సృష్టింపబడింది, సృష్టిని ఎలా తయారు చేశాడు, సృష్టిలో సంచరించేవి పక్షులు, పురుగులు, కీటకాలు, జంతువులు, అలాగే మరి దేవునికి నచ్చినటువంటి ప్రతీది కూడా దేవుడు తయారు చేశాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రాముఖ్యంగా ఆది కాండంలో మానవుని తయారు చేసి మరి మానవునికి దేవుడు ఆయుష్నిచ్చాడు. దేవుడు మానవునికి ప్రాణం పోశాడు. మానవుడు దేవునికి వ్యతిరేకమైనటువంటి జీవితాన్ని జీవిస్తూ ముందుకు కొనసాగాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఆదికాండం అనే పుస్తకంలో మనం జాగ్రత్తగా గమనిస్తే మరి ఏమేమి సంఘటనలు చోటు చేసుకున్నాయో క్లుప్తంగా మనము ఈ సమయంలో ధ్యానం చేసుకుందాం. ఆదికాండంలో దేవుడు మనిషిని తయారు చేసి మీరు అభివృద్ధి పొందండి, విస్తరింపండి, మీరు మరి ఆ సంతానాన్ని అభివృద్ధి పరచండి అని చెప్పాడు. ఈ యొక్క పుస్తకంలో దేవుడు మరి దేవునికి ఇష్టముగా మనిషి జీవించాలని కోరుకున్నాడు. కానీ మనిషి మాత్రము దేవుడు మరి చేయొద్దు అన్న పనిని చేసి జీవితంలోకి పాపాన్ని, శాపాన్ని కొని తెచ్చుకున్నాడు. అవ్వ ఆదాములు చేసినటువంటి ఆ యొక్క భయంకరమైనటువంటి ఆలోచన, ఆ తప్పిదమును బట్టి, పాపమును బట్టి చేయవద్దు అని చెప్పినటువంటి పనిని చేసి వారి జీవితంలోనికి పాపాన్ని కొని తెచ్చుకున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, దానిని బట్టి దేవుడు మరి ఆ యొక్క మొట్టమొదటి దంపతులైనటువంటి ఆదాము అవ్వలను తను సృష్టించిన ప్రదేశము నుండి బయటికి వెళ్ళగొట్టి గేట్ వేసేశాడు. వారు మరి స్వతహాగా బ్రతకాలని దేవుడు చూశాడు. వారు బయటికి వచ్చిన తర్వాత, బయటికి దేవుడు వారిని వెళ్ళగొట్టిన తర్వాత వారు స్వతహాగా బ్రతకడానికి మరి దేవుడు వారికి జ్ఞానాన్ని ఇచ్చాడు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, వారు ఆ విధంగా సంతానాన్ని కనుచు, సంతానాన్ని మరి విస్తరింపజేస్తూ ముందుకు వెళ్ళారు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు అనుకున్నది ఒకటి, మనిషి అనుకున్నది మరొకటి. మనిషి యొక్క ఆలోచనలు, మనిషి యొక్క తలంపులు కేవలం ఎల్లప్పుడూ చెడ్డవి అని దేవుడు చెప్పాడు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు కోరుకున్నట్లు మనిషి జీవించలేకపోయాడు, మనిషి ముందుకు సాగలేకపోయాడు. కనుక దేవుడు మానవునికి మరి కష్టించి ఫలించాలి, కష్టపడి పనిచేసి మీరు అభివృద్ధి చెందాలని మరి దేవుడే మనిషికి నేర్పాడు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, అలాగూ ఆదాము అవ్వలు వారి జీవితంలోకి పాపాన్ని తీసుకుని వచ్చి వారు ముందుకు కొనసాగారు. మరి వారి ద్వారా వచ్చినటువంటి సంతానము ద్వారా అభివృద్ధి పొందారు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఆదాముకు దేవుడు ఏదైతే మరి వాగ్దానాన్ని ఇచ్చాడో, మీరు ఫలించండి, అభివృద్ధి చెందండి, విస్తరించండి అని చెప్పి దేవుడు ఎప్పుడైతే చెప్పాడో అదే రీతిగా వారి యొక్క సంతానము అభివృద్ధి చెందింది. దేవుడు మొట్టమొదటి సంతానాన్ని కేయినును హేబెలుని ఇస్తే మరి అసూయ చేత భయంకరమైనటువంటి ఆ యొక్క పాపము జీవితంలోకి వచ్చింది గనుక అసూయ చెంది మరి సొంత అన్న తమ్ముడైనటువంటి హేబెలును చంపి నరహత్య చేశాడు. మొట్టమొదటి నరహత్యగా బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, దానికి బదులుగా మరలా ఆదాముకు దేవుడు షేతును అనుగ్రహించాడు. షేతు ద్వారా అనేక మంది మరి సంతానము ప్రబలారు. ప్రియ దేవుని బిడ్డలారా, షేతు ద్వారా వచ్చినటువంటి సంతానమే మరి షేతు ద్వారా వచ్చినటువంటి ఆ యొక్క సంతానము మరి నోవాహు, నోవాహు ద్వారా వచ్చినటువంటి సంతానము అబ్రహాము, అబ్రహాము ద్వారా వచ్చినటువంటి సంతానమే ఇస్సాకు, ఇస్సాకు ద్వారా వచ్చినటువంటి సంతానము మరి యాకోబు, ఏశావులు. ప్రియ దేవుని బిడ్డలారా, యాకోబు ద్వారా వచ్చినటువంటి సంతానము యాకోబుకు 12 మంది కుమారులు పుట్టారు. 12 గోత్రాలుగా వారు విభజింపబడ్డారు. ప్రియ దేవుని బిడ్డలారా, మనము జాగ్రత్తగా గమనిస్తే దేవుడు మరి తనకు ఇష్టమైనటువంటి వ్యక్తిని, వాగ్దానము చేసినటువంటి వ్యక్తిని మాత్రమే దేవుడు ఎన్నుకున్నాడు. ఎవరైతే దేవునికి వ్యతిరేకంగా, దేవునికి అయిష్టంగా, దేవునికి మరి కోపాన్ని, దుఃఖాన్ని పుట్టించారో వారిని దేవుడు పక్కకు పెట్టాడు. వారి యొక్క సంతానము విస్తరించినప్పటికీ కూడా వారు మరి దేవుని యొక్క మనిషిగా, దేవునికి ఇష్టానుసారమైనటువంటి వ్యక్తులుగా వారు బ్రతకలేకపోయారు. ప్రియ దేవుని బిడ్డలారా, మనము జాగ్రత్తగా పరిశీలన చేస్తే ఆదికాండం అంతా కూడా పాపము, అలాగే దేవునికి వ్యతిరేకమైనటువంటి కార్యాలు మనం అనేకం చూసాం. దేవుడు ఒక ప్రణాళిక చొప్పున దేవుడు తన ఇష్టానుసారముగా మనిషిని సృష్టించి ప్రాణం పోసి మరి తన ఆలోచనల చొప్పున బ్రతకాలని చూశాడు. కానీ దేవుడు తన సొంత నిర్ణయంతో, సొంత ఆలోచనల చొప్పున మరి మనిషి బ్రతకడం ప్రారంభించాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఒక రకంగా ఆలోచన చేస్తే మనిషి మరొక రకంగా ఆలోచనలు చేస్తూ ముందుకెళ్ళాడు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఇజ్రాయేలు సంతతి, యాకోబు సంతతి అభివృద్ధి చెందింది. మొట్టమొదటిగా దేవుడు వారికి వాగ్దానం చేసినట్లుగా వారి అబ్రహాముతో మాట్లాడినటువంటి దేవుడు, అబ్రహాము, నీ సంతానాన్ని నేను విస్తరింప చేస్తాను, ఆకాశ నక్షత్రముల వలె కిందనున్నటువంటి ఇసుక రేణువుల వలె అవి లెక్క పెట్టడము నీ వల్లనైతే లెక్కించు, అంతకు మించి నేను నీ యొక్క సంతానాన్ని విస్తరింపజేస్తానని చెప్పి అబ్రహాముతో వాగ్దానం చేసినట్లుగా, అబ్రహాముతో దేవుడు మాట్లాడినట్లుగా మరి దేవుడు యాకోబు సంతతిని విస్తరింపజేశాడు. ప్రియ దేవుని బిడ్డలారా, 1వ అధ్యాయం మొదలుకొని 50 అధ్యాయాల వరకు ఈ యొక్క అబ్రహాము సంతతి అభివృద్ధి చెందుతూ వచ్చింది. దేవుడు మాట్లాడుతూ వచ్చాడు. దేవుడు ఎప్పుడు కూడా మరి యొక్క వాగ్దానం చేసినటువంటి వారిని ఎప్పుడు కూడా విడిచిపెట్టలేదు ప్రియ దేవుని బిడ్డలారా. అలాగూ మరి యాకోబు సంతతి భయంకరమైనటువంటి కరువు దినములలో, కరువు కాలములో ఐగుప్తు ప్రదేశానికి వచ్చింది. ఐగుప్తు ప్రదేశంలో వారు నివాసాన్ని ఏర్పరచుకొని వారు ముందుకు కొనసాగుతూ ఉన్నారు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, మరి నిర్గమకాండాన్ని మనము ఈరోజు ధ్యానం చేసుకుందాం. నిర్గమకాండము మొట్టమొదటి వచనాన్ని చూసినట్లయితే మరి యాకోబు తన యొక్క 11 మంది కుమారులతో ఐగుప్తు ప్రదేశానికి వెళ్ళాడు. అంతకు ముందే యోసేపును దేవుడు ఏర్పాటు చేసుకొని ఐగుప్తు ప్రాంతంలో గొప్పగా హెచ్చించాడు. గొప్పగా మరి దేవుడు అభివృద్ధి పరిచాడు. తనని హెచ్చించి ఐగుప్తు ప్రదేశం అంతటి మీద ప్రధాన మంత్రిగా ఎన్నుకున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, యాకోబు భయంకరమైనటువంటి కరువులో కనానులో నివసించినటువంటి యాకోబు ఆ ప్రదేశంలో మరి అనేక దినాలుగా కరువు కొనసాగుతూ ఉన్నప్పుడు మరి 11 మంది కుమారులను పోషించలేక ఐగుప్తు ప్రాంతానికి వచ్చాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అక్కడ ఐగుప్తు ప్రాంతంలో నివాసం ఏర్పరచుకున్నటువంటి సందర్భంలో మరి వారికి జన్మించినటువంటి 12 మంది కుమారులను మరి మనం జ్ఞాపకం చేసుకుందాం. ప్రియ దేవుని బిడ్డలారా, మొట్టమొదటి సంతానము రూబేను, షిమియోను, లేవి, యూదా, ఇశ్శాఖారు, బెన్యామీను, గాదు, నాఫ్తాలి, మరి ఇంతమంది మరి యాకోబుకు జన్మించినటువంటి కుమారులు ప్రియ దేవుని బిడ్డలారా. కనుక వారు ఐగుప్తు ప్రాంతంలో అనేక మందిగా ప్రబలుతూ ఉన్నారు. దేవుడు యాకోబును జ్ఞాపకం చేసుకున్నాడు. యాకోబుకు సంతానాన్ని ఇచ్చాడు. యాకోబు సంతానం ద్వారా ఐగుప్తు ప్రాంతములో మరి అనేక మంది జనాంగము, ఇజ్రాయేలు జనాంగము అభివృద్ధి చెందుతూ వచ్చింది. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ కాలములో మరి యోసేపుతో కూడా ఉన్నటువంటి 11 మంది తన అన్నలు మరి ఆ తరము వారందరూ కూడా మరణించారు. వారందరూ కూడా మరణించి పితరుల యొద్దకు చేర్చబడ్డారు. వారి ద్వారా వచ్చినటువంటి సంతానము ఐగుప్తు ప్రాంతంలో అనేక మందిగా విస్తరించారు. ఆ యొక్క ఐగుప్తు ప్రాంతంలో ఉన్నటువంటి జనాంగము కంటే అధికముగా వారున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి యోసేపును ఎరగనటువంటి రాజు, కొత్త రాజు ఆ యొక్క ఐగుప్తు ప్రాంతాన్ని ఏలుతూ ఉన్నాడు. ఇజ్రాయేలు ప్రజలు అనేక మంది విస్తారమైనటువంటి జనముగా ఉన్నారు గనక వారిని చూసి ఆ యొక్క రాజు, ఆ ఫరో రాజు, మరి ఈ జనాంగము మనకంటే విస్తారమైనటువంటి జనాంగముగా ఉంది, వీరు మనకంటే ఎక్కువగా అభివృద్ధి చెందుతూ ఉన్నారు, వీరు శత్రువులతో కూడి మనల్ని వెళ్ళగొట్టే పరిస్థితుల గుండా వీరు వెళుతా ఉంటున్నారు, వీరిని ఎట్లనైనా సరే వీరి యొక్క సంతానాన్ని ఆపాలి, వీరి యొక్క సంతానాన్ని మరి కనకుండా వీరిని చేయాలి అని చెప్పి ఒక ఆలోచన చేస్తూ ముందుకెళ్తూ ఉంటున్నాడు. ప్రియా దేవుని బిడ్డలారా, యాకోబు మరి సంతానము ఇజ్రాయేలు ప్రజలు ఐగుప్తు ప్రాంతంలో మరి జిగటమన్ను మరి తయారీలోను, ఇటుకలు చేసేటటువంటి తయారీలోను, పొలము పనులలోను వారు ప్రావీణ్యులుగా ఉన్నారు. వారు గొప్పగా పనులు చేసుకుంటూ ముందుకు సాగుతూ ప్రబలుతూ ఉన్నారు. దానిని గమనించినటువంటి మరి ఆ యొక్క కొత్త రాజు ఫరో రాజు వీరిని ఎలాగైనా సరే వీరి యొక్క సంతానాన్ని ఆపాలి అని చెప్పి ఆలోచన చేస్తూ ఉన్నాడు. వారు ఇటుకలు చేస్తూ ఆ యొక్క రెండు ఆ సిటీస్ను నిర్మించారు, రెండు పట్టణాలను నిర్మించారు. ఆ పట్టణాలు ఏమనగా ఆ యొక్క పట్టణాలు పీతోను అలాగే రామశేషు అనే పట్టణాలు. ఆ యొక్క ఆ ఐగుప్తు ప్రాంతంలో వారు పండించినటువంటి ధాన్యమును ఆ యొక్క పట్టణాలలో నిల్వ చేయడానికి మరి ఐగుప్తు ప్రజలు ఇజ్రాయేలు ప్రజలని అనేక రకాలుగా ఇబ్బందులకు గురి చేసి శ్రమలు పెట్టి వారిని కఠినంగా మరి వారితో పనులు చేయించుకుంటూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ యొక్క ఐగుప్తు ఆ పట్టణములో ఇజ్రాయేలు ప్రజలు అనేక మందిగా ప్రబలి వారు వెట్టి చాకిరీలు చేస్తూ ఐగుప్తు ప్రాంతంలోనే ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, అది చూసినటువంటి ఫరో రాజు వారిపై అసూయ చెంది వారి మీద అధికారులను నిర్మించి వారిని కొడుతూ చిత్రహింసలు పెడుతూ వారితో వెట్టి చాకిరీ చేయించుకుంటూ ఉన్నారు. దినదినము వారిని మరి అనేక రకాలుగా బాధ పెడుతూ ముందుకెళ్తూ ఉంటున్నారు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఆ యొక్క ఫరో రాజుకు ఒక ఆలోచన వచ్చింది, వీరి సంతానాన్ని నేను ఆపాలంటే ఏం చేయాలి అని చెప్పి ఒక ఆలోచన వచ్చింది. ఆ ఆలోచన ప్రకారము మరి ఫరో వెళతా ఉన్నాడు. హెబ్రీయుల ఐగుప్తు ప్రాంతంలో మరి ఇజ్రాయేలు ప్రజలు మరి అనేక రకాలుగా విస్తరిస్తూ ఉన్నారు, ప్రబలుతూ ఉన్నారు. అది గమనించినటువంటి ఫరో రాజు వీరిని ఎట్లయినా వీరి సంతానాన్ని ఆపాలి, వీరి సంతానము అంతకంతకు రెట్టింపుగా ప్రబలుతూ ఉంది కనుక వీరు మనకంటే ఎక్కువగా వీరి సంతానాన్ని అభివృద్ధి చేసుకుంటున్నారు కనుక మనం ఎలాగైనా వీరి సంతానాన్ని ఆపాలి అని చెప్పి హెబ్రీ స్త్రీలలో మంత్రసానులతో ఆ యొక్క ఐగుప్తు రాజు మాట్లాడాడు. ఆ యొక్క హెబ్రీ మంత్రసానులు మరి షిప్రో పూయాలతో మాట్లాడాడు. ప్రియ దేవుని బిడ్డలారా, వారిని పిలిపించి మరి హెబ్రీ మంత్రసానులతో ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నాడు. ఇజ్రాయేలు జనాంగంలో మరి ఆ ప్రసవముతో ఉన్నటువంటి స్త్రీలలో మగపిల్లవాడిని చంపేసేయాలి, ఆ యొక్క ఆడపిల్లని బ్రతకనీయాలని చెప్పి ఆ యొక్క మంత్రసానులతో మాట్లాడాడు. హెబ్రీ స్త్రీలలో మరి ఎవరైతే ప్రసవ వేదనతో, ఎవరైతే ప్రెగ్నెన్సీతో ఉన్నారో వారి యొక్క కాన్పు దినము సమయానికి మీరు వెళ్ళండి. మీరు వెళ్ళి ఒకవేళ మగ పిల్లగాడు జన్మిస్తే ఆ పిల్లగాడిని తీసుకెళ్ళి నీటిలో వేయండి. అలాగే మరి ఆడపిల్ల జన్మిస్తే ఆ యొక్క స్త్రీని బ్రతకనీయండి అని చెప్పి ఆ రాజు మంత్రసానులతో మాట్లాడాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అలా మాట్లాడినప్పుడు వారు దేవునికి భయపడి ఆ యొక్క ప్రసవ వేదనలో ఉన్నటువంటి ఆ యొక్క మగపిల్లలను చంపకుండా వారు వదిలేశారు. ఆ యొక్క హెబ్రీ స్త్రీలు అనగా ఇజ్రాయేలు ప్రజలు మరి కాన్పు సమయంలో వారు ప్రసవ వేదనతో ఉన్నప్పుడు ఈ మంత్రసానులు వెళ్ళి ఆ యొక్క కాన్పులు చేసి మగపిల్లగాన్ని బ్రతకనిచ్చారు, ఆడపిల్లని కూడా బ్రతకనిచ్చారు. ప్రియ దేవుని బిడ్డలారా, అలాగూ వారు చేస్తూ ఉన్నారు. అది గమనించినటువంటి మరి ఫరో రాజు మరలా వారిని పిలిపించి, నేను చెప్పిందేంటి, మీరు చేసేదేమిటి? నేను మగపిల్లగాన్ని చంపేయమని చెప్పాను కదా, వారిని తీసుకెళ్లి ఏటిలో పడేయమని చెప్పాను కదా, మీరు ఎందుకు మగపిల్లలను బ్రతకనిస్తూ ఉన్నారు అని ఆ మంత్రసానులతో ఐగుప్తు రాజు మాట్లాడుతున్నాడు. అలా మాట్లాడిన సందర్భంలో వారు హెబ్రీ స్త్రీలు చాలా చురుకైనటువంటి వారు, మేము వెళ్ళక మునిపే వారు ప్రసవిస్తూ ఉన్నారు అని చెప్పి రాజుతో చెప్పారు. ప్రియ దేవుని బిడ్డలారా, వారు దేవునికి భయపడి వారు కాన్పులు చేశారు కనుక వారి యొక్క సంతానము అంతకంతకు అభివృద్ధి చెందుతూ వచ్చింది. మరి ఫరో రాజు మాత్రం సంతానాన్ని ఆపాలని చూశాడు, కానీ దేవుడు వారికి తోడై ఉండి వారి యొక్క సంతానం ఇంకను అభివృద్ధి చెందుతూ ముందుకు కొనసాగింది. ప్రియ దేవుని బిడ్డలారా, అలాగూ మరి ఇజ్రాయేలుల సంతానము అంతకంతకు రెట్టింపుతో ముందుకు కొనసాగింది. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఆ యొక్క ఫరో రాజు అనుకున్నటువంటి ఆ యొక్క ఆలోచనలు ఏవి కూడా ముందుకు కొనసాగలేదు, ముందుకు జరగలేదు. కనుక మరి ఇజ్రాయేలు సంతానము అంతకంతకు అభివృద్ధి పొందుతూ ఐగుప్తులో మరి వారు నివాసం ఉంటూ ఉన్నారు. కనుక మనము ఈ యొక్క నిర్గమకాండములో మరి చూసినటువంటి విషయాలు ఏమనగా, మరి ఇజ్రాయేలు ప్రజలతో ఐగుప్తు ఆ ప్రజలు అనేక రకాలుగా వారిని వెట్టి చాకిరి చేయించుకుంటూ ఉన్నారు, వారిని హింసిస్తూ ఉన్నారు, వారిని కొడుతూ వారి ఇష్టానుసారంగా ఇజ్రాయేలు ప్రజలను వాడుకుంటూ మరి ఐగుప్తు ఆ యొక్క దేశంలో వారిని మరి ఈ విధంగా ఇజ్రాయేలు ప్రజలను హింసిస్తూ ముందుకు సాగుతూ ఉంటున్నారు. ప్రియా దేవుని బిడ్డలారా, నిర్గమకాండము మొట్టమొదటి అధ్యాయములో జరిగినటువంటి అనేక విషయాలను మనము నేర్చుకున్నాము. ఐగుప్తు ఆ ప్రాంతంలో వారు అనేక మంది జనాంగముగా విస్తరించి ప్రబలి వారు ముందుకు కొనసాగుతూ వారి జీవనాన్ని కొనసాగిస్తూ వెళ్తా ఉంటున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇజ్రాయేలు ప్రజలు విస్తరించిన విధానాన్ని బట్టి ఐగుప్తు రాజు మనస్సులో కలత, వేదన కలుగుతూ ఉంది. ఎలాగైనా ఇజ్రాయేలు ప్రజలను, వారికి జన్మించిన సంతానాన్ని మరి తీసుకెళ్లి నదిలో పడేయాలని చెప్పి ఆలోచన చేశాడు. మరి ఆ యొక్క మగ బాబులను అనగా మగ సంతానాన్ని తీసుకెళ్లి ఏటిలో పడేయండి అని చెప్పి ఆ యొక్క దేశ ప్రజలకు మరి పని మనుషులకు ఆజ్ఞ ఇచ్చాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇజ్రాయేలు ప్రజలకు దేవుడు తోడుగా ఉండి వారిని నడిపిస్తూ ఉన్నాడు. ఇజ్రాయేలు ప్రజలను విస్తరింప చేయాలని దేవుడు అబ్రహాముతో మాట్లాడాడు కదా, వాగ్దానం చేశాడు కదా. అలాగే మరి ఇజ్రాయేలు పితరులతో దేవుడు మాట్లాడి వాగ్దానం చేసినట్లుగా దేవుడు వారితో కూడా ఉండి వారిని నడిపిస్తూ ఏ అపాయం జరగకుండా మరి చూడాలని దేవుడు ఎదురు చూస్తూ ముందుకు సాగుతూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుడు మాట్లాడినటువంటి ఈ మరి మాటలను బట్టి ఈ యొక్క నిర్గమకాండములో ఉన్నటువంటి విషయాలన్నీ కూడా మనం తర్వాత వచనంలో క్షుణ్ణంగా తెలుసుకొని ముందుకు కొనసాగుదాం. దేవుడు మాట్లాడినటువంటి మాటలను బట్టి, దేవుడు తెలియజేసినటువంటి ఈ యొక్క మాటలను బట్టి, ఈ లేఖనాన్ని బట్టి దేవాతి దేవుణ్ణి స్తుతిద్దాము, స్తుతిస్తూ ముందుకు కొనసాగుదాము. ప్రభు పేరిట ఈ మాటలను నేను జ్ఞాపకం చేస్తూ ముగిస్తూ వచ్చినాను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.